ఈరోజు నేను పప్పు మామిడికాయ చేసి చూపిస్తున్నాను. ముందుగా ఈ గ్లాస్ పప్పు వేసి శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను 10 నిమిషాల ముందు. ఇప్పుడు ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసులు వాటర్ పోసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించాలి. పెడుతున్నా. స్టవ్ వెలిగించి 3 విజిల్లు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ప్రెజర్ అంతా పోయింది, పప్పు మూత తీసుకోవాలి. ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కావాల్సినవి చూడండి, పప్పులో అన్నీ మామిడికాయ ముక్కలు వేసేస్తున్నాను. కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. ముక్కలు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, సాల్ట్, తగినంత సాల్టు, ఉప్పు, కారం, పసుపు. 5 నిమిషాలు మూత పెట్టి ఇలా ఉడికించుకోవాలి. మూత తెచ్చి చూస్తే చూడండి, మంచిగా ఉడికిపోయింది పప్పు. మామిడికాయల ముక్కలు కూడా శుభ్రంగా ఉడికిపోయినాయి. మంచిగా పోపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, తర్వాత ఎల్లుల్లిపాయ, తర్వాత ఎండుమిరపకాయలు. కరివేపాకు వేసుకోవాలి. పోపు వేగిపోయింది. స్టవ్ ఆపేసుకుని ఇదంతా పప్పులో వేసేసుకోవాలి. కూడా వేసేసుకోవాలి. మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. డిష్లోకి తీసేస్తా ఇప్పుడు. పప్పు మామిడికాయ ఇప్పుడు అయిపోయింది కదా, డిష్లోకి తీసేస్తా. చూడండి, పప్పు మామిడికాయ రెడీ అయిపోయింది. నచ్చితే కనుక మీరు కూడా చేసుకోండి. మా ఛానల్ సపోర్ట్.